క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకును గనులైన దేవుని బిడ్డలకు మన రక్షకుడును సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. కల్వరి దీవెన అనేటువంటి కార్యక్రమం మీకు అందించడానికి ప్రభు కృప చూపించినందుకు స్తోత్రాలు. మరి ఈ వర్తమానాల ద్వారా మీరు దీవించబడాలని మీ మధ్యలోనికి ప్రభు పురుకొల్పగా మీ మధ్యలోకి రావడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు. మరి దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములోంచి లేవీ కాండము 25వ అధ్యాయము 21వ వచనాన్ని చదివి దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. అయితే నేను 6వ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. ఈ దినాలలో భూమి మీద ప్రతి మానవుడు భక్తి కలిగిన వారు, ఈ లోకములో ఉన్న ప్రతి మానవులు ఆశించేది కోరుకునేది మనకు మన బిడ్డలకు దీవెన కావాలని ప్రతి వారు ఆశపడతారు. దేవుని బిడ్డలారా, మరి కల్వరి దీవెన అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ ఎపిసోడ్లో ఈ కార్యక్రమం మీకు అందిస్తూ ఉన్నటువంటి అంశం ఏంటంటే నా దీవెన మీకు కలుగును. అయితే దేవుడు అంటున్నాడు, నా దీవెన మీకు కలుగునని నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నానని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి లోకములో ఆయన దీవించేవాడే, ఆశీర్వదించేవాడే. అయితే మానవులు ఆయన దగ్గర ఏ రీతిగా ఉన్నప్పుడు దేవుడు దీవిస్తాడు? ఈరోజు దీవెన కోసం ప్రతి వారు కనిపెడుతూ ఉన్నారు. కుటుంబాలు ఈ రోజున ప్రతి వారు కూడా దేవుని కోసం కనిపెడుతూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ దీవెన ఎవరికి కలుగుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది అంటే సామెతల గ్రంథము 28వ అధ్యాయము మరి 20వ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఏ విషయంలో నమ్మకంగా ఉండాలి? మానవులుగా మనం భూలోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ప్రభువు బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా లోకం అనేటువంటి ఈ లోకములో మనము ఎప్పుడూ కూడా లోకాన్ని నమ్మకూడదు. దేవుని మాత్రమే నమ్మి ఆయనకు మనం అన్ని విషయాలలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు దీవెనలు మెండుగా కలుగుతేనే దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని వాక్యం చెప్తున్న మాట, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. లోకములో బలాన్నో బలగాన్నో లేక నీ చదువునో నీ జ్ఞానాన్ని నమ్మితే ఆ దీవెనలు మనకు సంపూర్ణంగా మనకు కలగవు. కానీ మనం నమ్మవలసినటువంటి నమ్మదగిన దేవుని నమ్మినప్పుడు ఆయన దీవెనలు నీకు కలిగించడానికి దేవుడు కూడా సిద్ధపడతాడు. చూడండి, దేవుని వాక్యంలో ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడిన వాక్యం చెబుతూ ఉంది. అబ్రహాము ఎవరు అంటే దేవుని బిడ్డలారా, ఒకనాడు దేవుని ఎరగనివాడు, ఒకనాడు దేవునికి దూరముగా ఉన్నవాడు. కానీ అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాము దేవుని నమ్మాడు కనుక అతనికి అతని సంతానమునకు దేవుడు దీవెనలు మెండుగా కలిగించడానికి ఆ కృప కలిగిన దేవుడు అబ్రహామును నమ్మినటువంటి అబ్రహామును అతని సంతానమును దేవుడు ఈ లోకములో దీవించడానికి అంగీకరించలేదా? ఆలోచన చేద్దామా? అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు తాను ఎక్కడైతే పుట్టి పెరిగాడో ఆ కల్దీయుల దేశమును విడిచిపెట్టు, నీ స్నేహితులను విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నేను వెళ్ళమన్నటువంటి దేశమునకు వెళ్ళమని దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడినప్పుడు దేవునికి నమ్మకముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు చెప్పిన మాట ప్రకారం అబ్రహాము వెళ్ళిన తరువాత అబ్రహాము దేవుని మాటకు విధేయుడయ్యాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దాన ప్రకారముగా ఆయనకు 100 సంవత్సరాలు రమారమి 100 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకునివ్వగా, ఇస్సాకుని పుట్టిన తరువాత దేవుడు అంటున్నాడు, అబ్రహాము, నీకు నేను ఇచ్చినటువంటి నీవు ప్రేమించే నీ కుమారుడైన ఇస్సాకు నాకు బలిమ్మని అడిగినప్పుడు, అబ్బా ఎంత కష్టమైన మాట అడిగాడు దేవుడు చూడండి. ఒక మందిరం కట్టమని అడగల, ఓ పొలం ఇమ్మని అడగల, ధనాన్ని ఇమ్మని అడగలేదు. కానీ తన గర్భమున లేక లేక పుట్టిన కుమారుని బలిమ్మని అడిగినప్పుడు అబ్రహాము నమ్మకముగా ఉన్నాడు. తన కుమారుడు విషయములో ఎవరికి చెప్పకుండా, దేవుని బిడ్డలారా, భార్య కానీ బిడ్డలు కానీ ఎవరికి చెప్పకుండా, పనివారికి చెప్పకుండా, ఎప్పుడైతే దేవుడు చెప్పిన ఆ మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళి తన కుమారుని బలివ్వటానికి అబ్రహాము తీర్మానం కలిగి ఉన్నాడో, అబ్రహాము తీసుకుని వెళ్ళినప్పుడు కుమారుడు మార్గంలో వెళుతుండగా అడిగాడు, తండ్రి అయిన అబ్రహామా, ఇప్పుడు ఇక్కడ కట్టెలున్నాయి, నిప్పుంది, కానీ బలివ్వటానికి గొర్రె ఎక్కడు నాయనా అన్నాడు. అబ్రహాము గుండె బద్దలైపోవాలి, కానీ నమ్మకమైన వాడు కనుక అబ్రహాము ఏం చేశాడు తెలుసండి? దేవుడైనటువంటి యెహోవా చెప్పిన మాట ప్రకారము నమ్మినటువంటి దేవుని నమ్మకంగా ఉన్నాడు. కుమారుని బలివ్వటానికి కట్టెల మీద పరుండ పెట్టినప్పుడు, ఆయన ఖడ్గాన్ని ఎత్తినప్పుడు పరలోకము నుంచి దేవదూత స్వరం వినబడుతుంది, అబ్రహాము, నువ్వు నిజముగా దేవునికి భయపడవాడువు అని దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహామును దేవుడు విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, అతను దేవుని మాట వినినందుకు ఆదికాండం 22వ అధ్యాయము 18వ వచనం అంటున్నాడు, అబ్రహాము, నీవు నా మాట వినినందున ఇదిగో నిన్ను నీ సంతానమును భూమి మీద నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తానని ఇస్సాకులోని ప్రపంచానికి ఆ రాజులను పుట్టించాడు. భూమి మీద నువ్వు వాడుకుంటున్న ప్రతి సౌకర్యాన్ని కూడా దేవుడు అబ్రహాము సంతానములు ఇచ్చాడు. ఈరోజు నీవు కూడా దేవునికి నమ్మకముగా ఉంటే నీ సంతానమును కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.